నమస్తే అందరికీ, విస్తొచ్చేసింది, మస్తు మస్తు వార్తలు పట్టుకొచ్చేసింది. అన్నట్టు ఇయ్యాలనా రేపా ఎల్లుండా అని ఉరుక్కుంటొచ్చిన బంగారం రేటు నిన్న ఇంటర్నేషనల్ మార్కెట్ల లక్ష మార్కును దాకిందట. గదే బంగారం లక్కారమైందన్నట్టు. ఇంకేందిగా, ఇదివార సంధి తులం రేట్ ఎంత అంటే లక్ష మీదనే అని చెప్పుకోవాల్సిందేనేమో. సరే, మనం కొనేది ఉన్నదా తినేది ఉన్నదా, కొనేటోళ్ళ తిప్పలేదో వాళ్ళు పడతారు. కానీ మన ismart వార్తలలో ముందుగా ఏం చేద్దాం, హెడ్లైన్ చూసేద్దామా? హస్తం పార్టీ కార్యకర్త ఎరైటీ డిమాండ్, తన పెళ్లికి రావాల్సిందేనట C M Revanth sir. Police complaint ఇచ్చేందుకు వచ్చిన పదేండ్ల సంటోడు, బాగలేని బొమ్మ అమ్మిన షాప్ ఆయన మీద పెట్టాలనట కేసు. కాకినాడ జిల్లా గ్రీవెన్స్ డేల అధికారుల పనితనం, ఫోన్లల్లా మునిగిపోయి మర్చిపోయిర్రు మన లోకం. సినిమా సీన్ను మరిపించింది దొంగతనం, ఫర్నిచర్ ఎత్తుకపోయి ఇడిచిపెట్టిర్రట బంగారం. ఆరెవ్వా, అదృష్టం అంటే కాకినాడ జిల్లా జనాలదే అనిపిస్తుందో అల్లా. వాళ్ళ తాన ఎంత మంచి అధికారులు ఉన్నారంటే ప్రతి సోమవారం నాడు పెట్టే గ్రీవెన్స్ డే నాడు ఎవరన్నా మాకు సమస్యలున్నాయి సార్లు అని వచ్చుడే ఆలస్యమట. వాళ్ళ సమస్యల్ని తమ సొంత సమస్యలు లెక్క చూసుకొని పరిష్కారం కోసం మెదడు గరిగించే లెవెల్ల తీవ్రాతి తీవ్రంగా ఆలోచిస్తున్నారట అక్కడ అధికారులు. పరిష్కారం వాళ్ళ మెదళ్ళకు అందకుంటే వెంటనే ఫోన్లు తీసి సోషల్ మీడియా సహకారం తీసుకొని వాళ్ళ సమస్యలకు పరిష్కారం చూస్తారట. అబ్బా, ప్రజా సమస్యల పట్ల ఎంత అంకిత భావంతో పనిచేస్తున్నారో కదా వాళ్ళగా అధికారులు.
ఇక చూసిర్రా, నిన్న కాకినాడ జిల్లా గ్రీవెన్స్ డేలా ఈ సార్లంతా ప్రజా సమస్యలు తీరుస్తందుకు ఎంతగానం తన్లాడుతున్నారో ఫోన్లు పట్టుకొని. ఆలోచించి చించి షార్ట్ బ్రేక్ ఇచ్చిన ఈ సారేమో రిఫ్రెష్మెంట్ కోసం రమ్మీ ఆటేసుకుంటే, దౌడకు చేయి పెట్టుకున్న గీ మేడమేమో ప్రజా సమస్యల గురించి వేరే ఆఫీసర్లతోటి జరిపిన చాటింగ్ తిర్రేసి మర్రేసి తీవ్రంగా ఆలోచిస్తున్నట్టుంది. ఇక ఈ సారేమో వాట్సాప్లో జవాబు దొరుకుతుందా ఏమన్నా, యూట్యూబ్లో సమస్యలకు సొల్యూషన్స్ ఏమన్నా ఉన్నాయా అని ఎంక్వైరీ చేస్తున్నట్టుండి ఇట్లా. ఇగి బులుగు రంగు బూషెటేసుకున్న సారైతే మొన్నటి సందే ప్రజలు ఏమేం సమస్యలతోటి గ్రీవెన్స్ డేకు వస్తారో ముందే ఆలోచిస్తందుకు మొన్న రాత్రంతా నిద్రాహారాలు మాని మేల్కొని ఉన్నట్టుండు. మళ్ళా ఈడికొచ్చి కుర్చీలో కూర్చున్నా కళ్ళు మూసుకొని తీవ్రంగా ఆలోచిస్తున్నట్టుండు ఇట్లా. పాపం బిస్కెట్లు చల్లటి నీళ్ళ బాటిల్ ఇస్తున్నా తీసుకొని తినేటంత టైం కూడా లేనట్టుంది చూడు సార్లకు మేడాలకు. ఇక ఇంకొందరేమో అప్పటికప్పుడే ఫోన్లు మాట్లాడి సమస్యలు తక్షణమే పరిష్కారం చేస్తున్నారు ఇట్లా. వాట్సాప్లు యూట్యూబ్లు ఆన్లైన్ల రమ్మీలే కాదు, గీ సారేమో ఇన్స్టాల ఇన్స్టంట్ పరిష్కారాలు దేవులాడుతున్నట్టుండు. ప్రజా సమస్యలకు పరిష్కారం భూమి మీదనే కాదు గ్రహాంతరాలలో ఏమైనా దొరుకుతుందా అని కూడా ఎంక్వైరీ చేస్తుండు చూడు సారు ఇన్స్టాలా.
ఇగో గిట్ల నిన్న కాకినాడ గ్రీవెన్స్ సమావేశానికి హాజరుపడ్డ అధికారులల్లా సగానికి సగం మంది వాళ్ళ శక్తికి మించి తాపత్రయ పడుకుంటా తల్లాడుతున్నారు. వీళ్ళ డెడికేషన్ చూస్తే రోజుకు పద్దెనిమిది గంటలు కష్టపడే సీఎం చంద్రబాబు సార్ కూడా షాక్ అయిపోతాడేమో. మరి ఇంతగానం అంకిత భావంతో ప్రజా సమస్యలకు పరిష్కారం చూస్తున్న వీళ్ళను ఎట్లా సన్మానిస్తారో గానీ కనీసం గ్రీవెన్స్ డే నాడన్న వీళ్ళు ఇట్లా ఫోన్లతోని గింతగానం తీవ్రంగా ప్రజా సమస్యల కోసం ఆలోచించకుండా రెస్ట్ ఇస్తే బాగుండు అని ఫీల్ అవుతున్నారట వీళ్ళ పనితనాన్ని చూసిన కాకినాడ గ్రీవెన్స్ డేకి వచ్చిన పబ్లిక్ అంతా.
అన్న నడిచొస్తే మాస్, అన్న ఉరికొస్తే మాస్, అన్న మీది మోటార్లొస్తే మమా మాస్. తెలంగాణ మంత్రి సార్లు ఏడికి పోయినా దుమ్ము లేపుతుర్రు. బాబా సినిమాల రజనీకాంత్ లెక్క కాలు తిప్పి రజనీకాంత్ సార్ లెక్క దుమ్ము లేపుతుర్రు అనుకుంటున్నారేమో. సార్లు గాలి మోటార్లతోటే గాలి దుమారం రేపుతుర్రు, కిందున్నోళ్ళను గావరేటట్టు చేస్తున్నారు గిట్లా.
గాలి మోటార్లెక్కి గాలి దుమారం రేపుతురు కదా తెలంగాణ మంత్రి సార్లు. గ్రౌండ్ లెవెల్ల ప్రతిపక్షం దుమ్ము దులుపుదామని హెలికాప్టర్ దిగే గ్రౌండ్లో మనిషి కనబడకుండా దుమ్ము రేపుతురు పో. నిన్న నిజామాబాద్లో రైతు మహోత్సవం మీటింగ్ అయింది కదా, ఇక కలెక్టరేట్ల మంత్రి సార్లు వస్తున్న హెలికాప్టర్ దిగేటందుకు గ్రౌండ్లో గుండ్రంగా శుద్ధ పోసి హెలిప్యాడ్ పెట్టిర్రు. అయితే హెలికాప్టర్ ఏమో సీదా రైతు మహోత్సవం కార్యమైతున్న గ్రౌండ్లోనే దిగింది. ముచ్చటేందంటే ఈడ కూడా గాలి మోటార్ దిగేటందుకు శుద్ధ పోసి హెలిప్యాడ్ పెట్టిరట. గాలి మోటార్ నడిపే డ్రైవర్ పైలట్లు ఇదే హెలిప్యాడ్ అనుకొని లివర్ గుంజి కిందకు దింపిరు. ఇక చూడురి నా సామిరంగా గాలి మోటార్ ఫ్యాన్ గాలికి మీటింగ్ కాడ పెట్టిన టెంట్లు తోకదెగిన పతంగులు లెక్కని ఏడి కాడ ఎగిరిపడ్డాయి. అగ చూడురి, వస్తున్న మంత్రివర్యులకు స్వాగతం సుస్వాగతం అని పెట్టిన ఎదుర్కోలు కమాన్ బోర్డు కూడా అమాతం కూలబడి మనుషుల నెత్తి మీద పడ్డది. అందరి పంతలు వలిగినాయి పాపం. ఇక ఒక్క నిమిషంలో గాలి మోటార్ గాయి గత్తర చేసే వరకు గ్రౌండ్లో ఎటోళ్ళటు ఉరుకుడు పెట్టిర్రు. ఇక కొందరేమో దూరం ఉన్న టెంట్ల కింద చొచ్చి దుమ్ము పడకుండా మోకాలకు దస్తులు అడ్డం పెట్టుకున్నారు. మొత్తానికైతే అట్లా గాలి దుమారంతో గాయి గత్తర లేపి హెలికాప్టర్ అయితే నిమ్మలంగానే కిందకు దిగింది. దిగినాక మీ పని పాతర వెట్ట హెలిప్యాడ్ ఏడబెట్టిర్రో చక్కగా పైలట్లకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుంటే ఎట్లనే రెండు జాగాల్లో పెట్టి కన్ఫ్యూజ్ చేస్తారు అని మంత్రి సార్లు గుస్సాయిరట. అయితే నిన్ననే కాదు మూడొద్దుల కింద ఇదే పొంగులేటి సారు నాగర్ కర్నూలు పోయినప్పుడు కూడా గిసొంటి కథనే అయింది. సారెక్కిన గాలి మోటార్ రప్పున కిందకు దిగుతుంటే గప్పున మంటలు అంటుకున్నాయి పక్క పొంటి చేన్ల. ఫైర్ ఇంజన్లో పోయి జప్పన నీళ్లు కొట్టి మంటలు ఆర్పిర్రు. గాలి మోటార్లో పోయి గంటల కొద్ది టైం మిగిలిద్దామని మంత్రి సార్లు కష్టపడుతుంటే అవి గాలి మోటార్ గాలేమో గిట్ల అంగడి చేయబట్టే పాపం.
జాతరకో సంతకో పోయినప్పుడు పిల్లగాళ్లకు బొమ్మలు కొనిస్తుంటారు కదా, ఆ బొమ్మలు సల్లగుండా కొన్నప్పుడు మంచిగానే నడుస్తాయి. ఇంటి పోయినాక చూస్తే ఏ పాటకు ఆ పాట ఊసేస్తుంది, లేకుంటే కొన్నప్పుడు నడిచినట్టు ఇంటికాడ నడవదు. ఆ డాడీ ఈ బొమ్మ బాగాలేదు, నాకు ఇసోంటిది ఇంకోటి కావాలి అని కింద పడి బొర్రుకుంటా పిల్లగాళ్ళు ఒక్క తీరుగా ఏడుస్తుంటారు. ఇంకోటి కొనిస్తే తీరా బిడ్డ, మా అయ్యవు కదా, మా బంగారం కదా, మా బుజ్జి కదా బిడ్డ అని ఎట్నో అట్లా వాళ్ళకు నచ్చ చెప్పి చాక్లెటో ఐస్ క్రీమో కొనిచ్చి మత్పరిస్తే అప్పుడు ఊకుంటారు. అయితే అందరు అట్లా అలిగి ఏడిచే పిల్లగాళ్ళే ఉండరుల్లో. పనికిరాని బొమ్మలు అమ్మినోళ్ళ మీద పోలీస్ కేసులు పెట్టే గిసోంటి చిచ్చర పిరుగులు కూడా ఉంటారు ఆడాడా. కావాలంటే చూసిరా పోరి ముచ్చటేందో.
ఏడ కొన్నావు? ఏమైంది అది?
జాతరలో సార్.
ఆ, ఏమైంది?
ఎగురకొచ్చింది సార్.
సంగారెడ్డి జిల్లా కంగ్డీ పోలీసు వాళ్ళను కంగారు పెట్టించిండు కదా గీ సంటోడు నిన్న. సంతలో కొన్న గీ హెలికాప్టర్ బొమ్మ గాలికి ఎగురుతలేదట. ఇదేంది ఎగురుతలేదు, నాకు ఈ బొమ్మ వద్దే వద్దు వాపస్ తీసుకోరి అని అమ్మినోళ్ళని అడిగితే ఒక్కసారి అమ్మినామంటే మళ్ళా వాపస్ తీసుకుంటూ కుదరదు అని చెప్పేసిరట. మామూలుగా అయితే ఈ సంటోన్ జాగలో ఇంకెవరున్నా ఇంటికి పోయి అలిగి మమ్మీ డాడీలను సతాయించి ఇంకోటి కావాలని కొనియమంటారు. కానీ ఈ సంటోడు అట్లా చేయకుండా చక్కగా కంప్లైంట్ ఇస్తేందుకు కంగ్టీ పోలీస్ టౌన్కి వచ్చిండు. ఇక చూడు ఎందుకు వచ్చినా వీడికని అడిగితే ఏం చెప్తున్నాడో.
సార్ కంప్లైంట్ చేద్దాం.
ఏం కంప్లైంట్ ఇస్తావు?
అది ఎగురుతుంది
ఎవరి మీద కంప్లైంట్ ఇస్తావు?
ఆయన మీద, ఆ దుకాణం మీద.
షాపు మీద కంప్లైంట్ చేయడానికి వచ్చినావు.
కిందికి వస్తుంది, మళ్ళీ ఎగురకొస్తుంది. ఆయన చూస్తే
పోలీసు వాళ్ళు ఆ బొమ్మను చూసి ఎంత కొన్నావు ఏమైంది అని అరుచుకుండ్రు.
ఎంత తీసుకున్నావు బేటా?
మూడు వందలు సార్.
ఆ, ఏమైంది బేటా ఇప్పుడు?
అది ఎగురకొచ్చింది సార్, ఎగురుతే
ఎగురుతలేదా? అది కాదురా, అది రెక్కలు సెట్ చేయాలరా ముందు ఇవి.
బ్యాటరీ మంచిగా లేదట, కొత్త బ్యాటరీ కొనేస్తే ఎగురుతుంది బాబు అని నవ్వుకుంటా పిల్లగానికి నచ్చజెప్ప చూసిరు. కానీ నేను ఇంత సీరియస్గా ఉంటే వీళ్ళెందుకు ఇట్లా మాట్లాడుతుర్రు అని ముఖం మార్చుకొని ముక్కిరిచినట్టు ఫీలింగ్స్ పెట్టిండు పిల్లగాడు.
నీకు ఇది రన్నింగ్ ఉంది, ఇది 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 नहीं फिरे तो मैं क्या तो करेंगे ते फिर रहा ना इन्हें ये सेल्లు नया दाल बेटा.
ఇక చూడు ఈ పోలీసు వాళ్ళు కూడా అంతకే ఉన్నారు. పిల్లగాడు కొన్నది ఆ కొత్త బొమ్మేనా, కొత్త బొమ్మల పాత బ్యాటరీ ఎట్లేస్తాడా అమ్మినాయన అంటే మోసం జరిగినట్టేనా కాదా? ఆడికి మూడు మాటల బొమ్మలు మార్చి మార్చి రంగులు మార్చి ఇచ్చిండట. మూడో బొమ్మ కూడా ఎగురుతలేదట.
సార్. నా మూడు కలర్లు చేంజ్ చేసి సార్, ఇంకొకసారి రాకన్నారు సార్.
మూడు వందలైనా మూడు వేలైనా మూడు లక్షలైనా మూడు రూపాయలన్నా మోసం మోసమేనా? ఇక కంప్లైంట్ ఇస్తే తప్పేముంది మరి? ఈ పదేళ్ళ ఈ పిల్లగాని పేరు వినయ్ రెడ్డి అట. మూడు వందలు పెట్టి కొంటే బాగలేని బొమ్మిత్తడా, ఇది మోసమే కదా, మోసం జరిగితే పోలీస్ కేసు పెట్టొచ్చని ఏడ నేర్చుకుండో గాని ఏ పోనీతి ఎవరు పాపాన వాళ్ళే పోతారని నష్టపోయినా ఊగినటోళ్ళంతా ఈ పిల్లగాని చూసి చాలా నేర్చుకోవాల్సిందే. కానీ పిల్లగాడు ఇప్పుడే ఇట్లా అన్యాయం జరుగుతూ ఊకుంటలేడంటే రేపు రేపు ఇంకెట్లయితాడో అనుకున్నారట కంగ్టీ పోలీసు వాళ్ళు. మరి లాస్ట్కు బొమ్మ ఎగిరేటట్టు చేసి ఇచ్చిర్రో, అమ్మినోళ్ళకి నచ్చజెప్పి ఇంకోటి ఇప్పించిర్రో, లేదంటే పిల్లగాడు కోరుకున్నట్టు చీటింగ్ కేసు పెడతారో కానీ బుడ్డోడు చాలా గట్టోడే పో.
మళ్ళీ చేంజ్ చేస్తే అది ఎగురకొచ్చింది, అందుకోసం వచ్చిన.
లీడర్లు, సినిమా హీరోల మీద అభిమానం ఉన్న కొంతమంది పెళ్లి పత్రికల మీద, పెళ్లి కాడ పెట్టే ఫ్లెక్సీల మీద వాళ్ళ ఫోటోలేసి అభిమానం చూపించుకుంటారు. కుదిరితే వాళ్లకు పత్రికలు ఇచ్చి పెళ్లికి రమ్మని కోరుతుంటారు. అయితే ఖమ్మం జిల్లాలో ఉండే ఒక కాంగ్రెస్ కార్యకర్త గట్ల ఫోటోలు వేసుకొని సరిపెట్టుకునే టైపు కానట్టున్నాడు. ఎంగేజ్మెంట్ అయితే అయింది కానీ సీఎం సార్ వస్తేనే పెళ్లి చేసుకుంటా అని మంకు పట్టుబడుతుండట. చూసిరా పోరా కథ ఏందో.
సీఎం రేవంత్ సార్ వస్తేనే పెళ్లి చేసుకుంటా అని బాహుబలి సినిమాల ప్రభాస్ అన్న సర్వసైన్యాధ్యక్షుని పదవికి ప్రమాణం చేసినంత బలంగా ప్రమాణం చేస్తుండు కదా గీ బొక్యా గణేష్. సీఎం సార్ వస్తే పెళ్లి చేసుకున్నాడు కాదు, సీఎం సార్నే మంచి ముహూర్తం చూసుకొని ఖాళీ డేట్ చెప్పమంటుండు. సార్ చెప్పిన ఆ డేట్కే పెళ్లి పెట్టుకుంటాడట. అదివరదాకా పెళ్ళే చేసుకోనని ఫిక్స్ అయినట. అంతేనా గణేషు?
ముఖ్యమంత్రి గారు ఎప్పుడు వస్తేనే అప్పుడు నేను డేటు ఫిక్స్ చేసేదానని మేము కుటుంబ సభ్యులు అనుకున్నాం సార్. నిన్న మన ఎమ్మెల్యే గారు మాళత్ రామదాస్ నాయక్ గారు సింగిరెడ్డి మండలం పర్యటనకు వస్తే నేను వినతి పత్రం కూడా సార్ని కూడా అందజేశాను సార్.
ఖమ్మం జిల్లా కారేపల్లి మండలం మేకల తండలో ఉంటాడు ఈ భూక్యా గణేష్. కాంగ్రెస్ పార్టీ మండల యోజన నాయకుడట. సీఎం రేవంత్ సార్కు డై హార్డ్ ఫ్యాన్ అనుకో రాదు. పోయిన నెల ఆరో తారీఖు నాడు పూలు పనులు అయినాయట. ఇక పెళ్లి ఎప్పుడు పెట్టుకుందాం పిల్లగా అని అడిగితే సీఎం రేవంత్ సార్ వస్తేనే నా పెళ్లి, లేకుంటే లేదు అని అంటుండట. ఇదే ముచ్చట అక్కడి లోకల్ ఎమ్మెల్యే రామ్దాస్ సారుకు వినతి పత్రం రాసిచ్చి సీఎం సార్ను రప్పించే బాధ్యత నీదే అని ఆ సారు భుజాల మీదకి బాధ్యతని ఎత్తిరట.
నేను యాజ్ ఏ ఎమ్మెల్యేగా గణేష్ గారి విన్నపాన్ని ముఖ్యమంత్రి గారికి సమర్పిస్తా అని చెప్పేసి మనం చేసి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం.
ఇక చూడు, ఈయన రాసిన లెటర్ మీద ఎమ్మెల్యే సార్ కూడా respected C M sir, very very important leader, please fix any date అని గిట్ట రాసుకొచ్చిండు. మరి ఈ లెటర్ సీఎం సార్కు ఎప్పుడు చేరుతుందో, రేవంత్ సార్ ఎన్నడు డేట్ ఫిక్స్ చేస్తాడో, గణేష్ పెళ్లి ఎన్నడవుతుందో కానీ పంతులు గారు పెట్టవలసిన పెళ్లి ముహూర్తాన్ని సీఎం సార్ పెట్టే ఛాన్స్ వచ్చిందన్నట్టు. కానీ చిత్రం ఉంటాయి కొందరు లీడర్ల అభిమానుల ఒట్లు, ప్రమాణాలు, ఛాలెంజ్లు అయితే. మన ఘటనే హర్యానాలో మోడీ సార్ వీరాభిమాని అయితే మోడీ సార్ను కలిసేదాకా కాళ్ళకు చెప్పులే తొడుగా అని చెప్పి పద్నాలుగేళ్ల సంధి అట్టనే ఉంటే ఆ ముచ్చటెరకై మొన్న వచ్చి కాళ్ళకు బూట్లు తొడిగిండు గిట్లా. కాళ్ళకు చెప్పులు లేకున్నా నడుస్తుంది కానీ పెళ్లి కాకుండా ఏళ్ళకేళ్ళు ఎదురు చూస్తే కష్టమవుతుందేమో, సీఎం సారు జర మీరే తీర్వాటం చేసుకోవాలి సారు అని కోరుకుంటున్నారట మేకల తండా ఊరోళ్ళంతా.
అవోళ్ళ మొన్నటి సంధి బంగారం ధరలు ఎట్లా పిరమైతున్నాయి ఏం కథ? లక్షకు ఏరింది. బంగారం రేటు పెరిగినట్టే బంగారం దొంగతనాల కేసులు కూడా బాగా పెరుగుతున్నాయి. ఇప్పుడు ఏ దొంగ టార్గెట్ అయినా బంగారం మీదనే ఉన్నది. ఒక్క తులం చైను తెంపుకొస్తే లక్ష రూపాయలు చేతికొస్తాయి అన్నట్టే స్కెచ్లు వేసుకొని దోసుకుంటుర్రు. గిసోంటి రోజుల్లా దొంగలు బంగారం జోలికి పోకుండా ఇంట్లో సామాన్లు ఎత్తుకొని పోయిర్రంటే వాళ్ళు అసలు దొంగలేనా అన్న అనుమానం కూడా వస్తుంది గీ ముచ్చట చూస్తుంటే.
గీ సకుటుంబ సపరివార సమేతంగా సినిమాల బ్రహ్మానందం సారు సీను యాదుకున్నదా? బ్రహ్మి సార్ ఇంట్లో మంచిగా టీవీ చూస్తుంటే వెనక పొంటి వచ్చిన రవితేజ శ్రీకాంత్ అన్నలు ఇద్దరు ఇంట్లో సామాన్లు అన్నీ బయటకు చేరగొడతారు. ఆఖరికి బ్రహ్మి సార్ పేయి మీద ఉన్న బట్టలు కూడా ఎత్తుకపోయి షెడ్డి మీదనే ఇడిచిపెడతారు. చూసిరా, సేమ్ ఇసంటి ముచ్చట్నైంది తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం మధురపూడి కాడ. రాజా శ్రీకాంత్ అనేట ఆయన ఇంట్లో దొంగలు పడి ఇంట్లో ఉన్న సామాన్లు అన్నీ ఎత్తుకపోయారు. కానీ బంగారం జోలికైతే పోలేదంటే వాళ్ళు దొంగలేనా అన్న అనుమానం వస్తున్నది అన్న కంప్లైంట్లో రాసిచ్చిన సామాన్ల లిస్టు చూస్తుంటే. ఇంట్లుండే మూడు ఫ్రిడ్జులు, నాలుగు ఏసీలు, ఐదు ఎల్ఈడి టీవీలు, సోఫా సెట్లు మూడు ఆట, డేకోల మంచాలు నాలుగు ఆట, పరుపులు నాలుగు, దివాన్ కాట్లు రెండు ఆట, ట్యాబ్స్ పదిహేను, మొబైల్ ఫోన్ ఒకటాట. ఇక గ్యాస్ పొయ్యి తోటి సిలిండర్ను కూడా సదురుకపోయారని పోలీస్ స్టేషన్ పోయి ఫిర్యాదు ఇచ్చొచ్చిండు అన్న. ఇక పోతా పోతా ఇంట్లో ఉన్న సీసీ కెమెరా వీడియోలు రికార్డ్ అయిన డీవీఆర్ను కూడా ఎత్తుకొని పోయిరట. అయితే ఈ ఇల్లు జర పెద్దగుండే వరకు ఎవరన్నా పెద్ద లీడర్లు వస్తే ఈ ఇంట్లోనే ఉండేటోళ్ళట. అందుకే రూమ్కో టీవీ, మూడు ఫ్రిడ్జులు, ఏసీలు ఉన్నాయట. ఇంట్లో దొంగలు పడేటప్పుడు కొంత బంగారం కూడా ఉండేనట. కానీ దాని జోలికి పోకుండా ఉత్త సామాన్లనే ఎత్తుకపోయారట. సామాన్ల కక్కుర్తి పడ్డారంటే పక్కా ఎవడో ఇల్లంతా కలదీరినోని పనే అయి ఉంటుంది. ఇల్లు ఖాళీ చేసినట్టు పెద్ద వ్యాన్ వేసుకొని వచ్చి ఇవన్నీ పట్టుకపోయారంటే దొంగలది సాహసమనే చెప్పాలి మరి.
మాది రాజస్థాను. మాకు పెళ్లి ఇడికొచ్చిన ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. గుడ్డి తమ్ముడున్నాడు, కాలు చేతులు పడిపోయిన తండ్రున్నాడు, మాటలు రాని చెల్లె కూడా ఉన్నది, చెయ్యి పనిచేయని తల్లి ఉన్నది. దయగల ప్రభు లాయర్ రామారావు గారు ఈ ప్యాంప్లెట్ కొట్టించి మమ్మల్ని ఆదుకున్నారు. దయచేసి మీరు కూడా మీకు తోచినంత సహాయం చేసి మమ్మల్ని ఆదుకోగలరు అని ఇట్లా బస్ స్టాండులల్లా ప్యాంప్లెట్లు వంచి అవి చదివినాక మళ్ళొచ్చి ప్యాంప్లెట్లు వాపస్ తీసుకొని పైసలు అడుక్కునే బ్యాచ్ ఒకటి తిరుగుతుండే అప్పట్లా. ఎక్స్క్యూజ్ మీ భయ్యా, నా పర్సెవలో కొట్టేసిర్రు, నేను మా ఊరికి పోవాలి ఇప్పుడు, గీమి ఒక హండ్రెడ్ రూపీస్ అని గిట్లా అడిగి మందిని బోర్లు ఇచ్చి అడుక్కునే బ్యాచ్ కూడా కనబడుతుండే. ఏడాదిలు ఎప్పుడన్నా ఓర్రి వాడు ఆన్నే ఉండి మళ్ళీ అవే కథలు చెప్తుంటాడు. ఇక వీళ్ళ స్ఫూర్తితోటే కావచ్చు పరీక్షలల్లో పాస్ చేయమని అడుక్కునే పోరగాళ్ళు కూడా బాగా మందే తయారవుతుర్రు.
చదువుకోండి ఫస్ట్, పెళ్లి ప్రేమ సంగతి మీకెందుకు, మీరు బడికి పోయేదే చదువుకునేటందుకు. పెళ్ళిళ్ళు పేరెంట్స్ చూసుకుంటారన్న సోయి కొంతమంది బడి పోరలకు ఉంటలేదు. పాతికేళ్లకు చేసే పనులన్నీ పదో తరగతిని చేసేసి భావి భారత బద్మాషులు అనిపించుకుంటున్నారు. కర్ణాటకలో ఉన్న బెలగావి జిల్లాలో పదో తరగతి చదివే పోరడు గసొంటి పనే చేసిండు. దయచేసి నన్ను ఎట్లయినా ఈ పదో తరగతి పరీక్షలలో పాస్ చేయరు సార్, మీ బాంచను. నేను లవ్ ఆడుతున్న పిల్ల, నువ్వు పదో తరగతి పాస్ అయితేనే నిన్ను లవ్ ఆడతా, లేదంటే బ్రేకప్ అని చెప్పింది సార్. నా ప్రేమను గెలిపించే బాధ్యత ఇప్పుడు మీ చేతులలోనే ఉన్నది సార్. సార్లు మీకు దండం పెడతా, నన్ను పాస్ చేసి నా ప్రేమను గెలిపియిరి సార్. మా ఇంట్లో మీ ఫోటోలు ఫ్రేమ్ కట్టించుకొని పెట్టుకుంటా, మాకు పుట్టిన ఫోరలకు మీ పేర్లు పెట్టుకుంటా, మీ కష్టమే ముంచుకోను. ఇందా ఈ ఐదు వందలు తీసుకొని నా పేపర్ దిద్ది చాయ్ కాఫీలు తాగురని ఇట్లా ఆన్సర్ షీటుకు ఐదు వందల నోటును దారంతోటి కట్టిండు సిపాయి.
పదో తరగతి పరీక్ష పేపర్లు దిద్దుతున్న టీచర్లు ఇజ్జూసి పదో తరగతికే వీడు పారు దేవదాస్ అంత ఫీల్ అయిపోతున్నాడు కదా అని నవ్వుకున్నారట. ఇక ఆ పోరడు ఆన్సర్ షీటు కట్టిన ఐదు వందల నోటును ఫోటోలు కొట్టి సోషల్ మీడియాలో ఇడుస్తే గిర్ర గిర్ర తిరుగుతున్నది ఇప్పుడు. ఈడు ఇప్పుడే ఐదు వందలు ఇచ్చి మార్కులు కొందామని చూసిండంటే ఈడు పెద్దోడైతే ఫేకు డిగ్రీలు పెట్టే కొలువు పట్టే డ్రాగన్ లెక్కనే తయారైతుండొచ్చు. చదువుకొని బాగుపడి దేశాన్ని అవ్వయ్యల్ని ఉద్ధరిచ్చుర్రా అంటే పిల్లను ఉద్ధరిస్తా అని పోరలు ఇట్లా పోకిరిగాలు తయారు కాబట్టి ఇసొంటోళ్ళని చూసినప్పుడే అనిపిస్తుంది వీళ్ళు రేపటి బచ్చాలు కాదు కాబోయే వద్దులేరి. ఇక దానికి సరైన ప్రాసపదం ఏందో మీరే అనుకోరి.
ఊళ్ళే ఎవరింట్లో పడితే మనకు మంచిగా పడతలు పడతాయి అని చూసేటోళ్ళు దొంగోళ్ళు ఇదివరకు. కానీ ఇప్పుడు ఫస్ట్ టార్గెట్ ఊళ్ళో కాదు, ఊరవతలుండే గుళ్ళే అవుతున్నాయి వాళ్లకు. దేవుళ్ళన్న భయము భక్తి పురాగ లేకుండా అవుతుందో వాళ్ళ దొంగోళ్లకు. వాళ్ళ పాపం పండితే శిక్షించేది పైనుండే దేవుళ్ళే అన్న సంగతి కూడా మర్చిపోతుర్రు. ఇక చూడుర్రి, గుడి కట్టిన నెల రోజులనే అమ్మవారి మీదున్న నగలను ఎట్లా దోసుకపోయిండో గీ దొంగ బద్మాషోడు.
ఓరి వీని దుంపదేగా చూస్తున్నారా అమ్మవారి నెత్తి మీద ఎండి కిరీటం, మెడలున్న బంగారు పుస్తలు ఎట్లా గుంజి సంచిలేసుకుండో సన్నాసిగాడు. ఎనుకున్న ఎండి చక్రం కూడా గుంజబోయిండు గాని ఊహు రాలే, ఇడిచిపెట్టిపోయిండు. నన్నెవరు కనిపెడతారు అనుకుండో ఏమో గాని సీక్రెట్గా పెట్టిన సీసీ కెమెరాలు కనిపెడుతున్నాయన్న సంగతే మర్చిపోయిండు సోడిగాడు. కాకినాడ జిల్లా తొండంగి మండలం పి అగ్రహారంలో మొన్న రాత్రి దుర్గమ్మ గుడిలో జరిగిన దొంగతనం ఇది. అటు ఇటు మూడు లక్షల విలువ గల సొమ్ములు ఎత్తుకపోయినట్టు దొంగోడు. అయితే ఈ గుడి కట్టి అమ్మవారిని ప్రతిష్ఠించి నెల రోజులన్నా అయిందో లేదో ఇంతలోనే దొంగోడు ఇట్లా దోసుకపోవడంతోటి ఇక్కడ భక్తులంతా నారాజు అవుతున్నారు. ఇక ఇట్లయితే దేవుళ్ళ మీద నమ్మకం పోతుంది, వాళ్ళకు వాళ్ళు రక్షించుకోలేకుంటే ఎట్లా అన్నట్టు మాట్లాడుతుండే గీ అన్న.
అమ్మవారిని అమ్మవారే రక్షించలేకపోతున్నారు, ఇక భక్తుల పరిస్థితి ఏంటని చెప్పి అమ్మవారు ఇక్కడ ఉండడం వల్లే ఊరి మీద పడకుండా అమ్మవారు కాపాడి అమ్మవారి దగ్గర నుంచి వెనక్కి పంపించి ఈ రకంగా గ్రామాన్ని రక్షిస్తుంది అమ్మవారిని.
అగో అది నువ్వే అంటావు ఇది నువ్వే అంటావేంది అన్న. అమ్మవారి సొమ్మెత్తుకపోవడంటే మజాక్ కాదు, ఆమె ఏం చేస్తుందని అనుకుంటుండొచ్చు కానీ పాపం పండితే ఏ దేవుడు వచ్చినా కాపాడలేడు ఆ దొంగోని. గాని అయితే ఈ దొంగోడు అంతకు రెండు రోజుల ముందే ఓ మలక గిట్ల భక్తులు లెక్కొచ్చి మొక్కినట్టు చేసి ఫోటో తీసుకుపోయిండు అమ్మవారిది. ఇంటికి పోయి అమ్మవారి మెడలో ఏమేమి సొమ్ములున్నాయో మంచిగా చూసుకుని వచ్చినట్టుండు. ఈ దొంగోడు ఎవడో సీసీ ఫుటేజ్ చూసి కనిపెట్టే పనుల పడ్డరట తొండంగి పోలీసోళ్ళు. ఎప్పుడు చిక్కుతాడో గాని జర మల్లోపారు వీడే కాదు ఇంకెవ్వరిట్లా దేవుళ్ళు గుళ్ళ తెరువుకు రాకుండా కోదండం ఎక్కించి పాయింట్ల తొండలు ఇడుగురు సార్లు అని తొండంగి పోలీసులను కోరుతున్నారట పి అగ్రహారం భక్తజనాలంతా.
ఆ అమ్మవారిని కూడా ఆ దొంగల బారి నుంచి రక్షించాలని, త్వరగా ఈ కేసును పరిష్కరించాలని ప్రభుత్వాన్ని, పోలీసు వారిని కోరుతూ జై భవాని.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.